మీడియా మిత్రులకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, లంబాడీల ఆత్మగౌరవం కోసం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన విద్యార్థులు ఐక్యంగా మా లంబాడీ జాతికి సంబంధించిన ఉద్యోగస్తులను ప్లే కార్డులు ప్రదర్శిస్తూ అవమానపరుస్తూ రకరకాలుగా దొంగలుగా చిత్రీకరిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా అక్కడ కొన్ని ఏరియాలలో తిడుతూ ఉన్నారు. మేము అందరి మీద వ్యతిరేకం కాదు, కానీ కొంతమంది ఆ వర్గాల్లో ఉన్న కొంతమంది దొంగలను, వారి ఎంబడి ఉండి నడిపిస్తున్న కొంతమంది దొంగలను రాబోయే రోజుల్లో ఏదైతే అది చూస్తాం. కానీ రాబోయే ఇప్పటికు రేపు ఇందిరా పార్కులో 19వ తారీఖు నాడు లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో లంబాడీల ఆత్మగౌరవ సభ ఉంటుంది. కాబట్టి హర్ తాండేతి భియా బాయో ఘర్ ఘరేతి తమ సేవే నావణం కసేన్ కతో సవారే ఈ આપણે సేన గోరు రేతి આપણે ఎస్టీ ఆతి આપણે కారణా కతో సవార్ आपण సోత్రా సదివేన్ పరిస్థితి రేని ఉద్యోగాలు ఆయని తమ देखो बस एक सदा एक सरपंच हो सकानी, एक वार्ड मेंबर वे सकानी, एक एमएलए वे सकानी कशानी आपण आता चोरेगी चागा डॉक्टर बाबासाहेब आंबेडकर ఇచ్చిన హక్కు మాకిది, మాకిచ్చిన రిజర్వేషన్లు నీకేమైనా కావాలంటే అడుకో, కానీ ఒకరిని తీసేయమని చెప్పే అధికారం ఎవరికి లేదని తెలియజేస్తూ మమ్మలను కించపరిచే వారిపైన ఆత్మగౌరవం కోసం, మా ఆత్మగౌరవం కోసం మేము పెద్ద ఎత్తున ఇందిరా పార్కులో మా విద్యార్థులకు సంఘీభావంగా ప్రతి తండా నుండి తరలి రావాలని చెప్పి ఈ నెల 19వ తారీఖు శుక్రవారం రోజున భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి లంబాడి ప్రజలకు పిలుపునిస్తున్నాం.